నంద్యాల TDP పార్టీ ఆ నాయకులు వాగ్దానాలు ఇచ్చారు. ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎన్ఎండి ఫరూక్, ఎన్ఎండి ఫిరోజ్లకు అండగా నిలుస్తున్న సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి వివరాలకు వెళ్తే, నంద్యాలలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఎన్ఎండి ఫరూక్ను నియమించడంతో పార్టీలో సెగలు అలుముకున్నాయి. అధిష్టానం నంద్యాలలో ఎన్ఎండి ఫరూక్ ను గెలిపించాలని అందరినీ పిలిపించుకొని చెప్పడంతో ఆగమేఘాలుగా ఆ పార్టీ సీనియర్ నాయకుడు నివాసంలో మేమంతా కలిసి పనిచేస్తామని విలేకరుల సమావేశంలో నంద్యాల తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఫరూక్ మేము అండగా ఉంటూ గెలిపించుకుంటామంటూ మాటలు గొప్పగా చెప్పారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు మాటలు చెప్పిన నాయకులు ఎక్కడా అంటూ కార్యకర్తలు గుసగుసలు అనుకుంటున్నారు. పైకేమో కలిసి పనిచేస్తామని ఫరూక్ను గెలిపిస్తామని చెప్పారు తప్ప ప్రచారంలో కూడా ఎక్కడ కనిపించడం లేదు. మాకేంటి అనే రీతిలో ఆ నాయకులు ఉన్నారు. అయితే అధిష్టానం పిలిపించి ఫరూక్ను గెలిపించాలని మాట చెప్పినందుకు మాట తప్పకుండా ఎన్ఎండి ఫరూక్ ఫిరోజ్లకు ప్రతి కార్యక్రమంలో అండగా ఉంటూ చురుకుగా పనిచేస్తున్న తాతిరెడ్డి తులసిరెడ్డి కార్యకర్తల్లో ధైర్యాన్ని నింపుతూ నేనున్నాను, న్యాయపరంగా అన్ని విధాలుగా అండగా భరోసా కల్పిస్తూ వైసీపీలో పట్ల ఉన్న నాయకులను TDP పార్టీలో చేర్పిస్తూ తన వంతు పార్టీ గెలుపు కోసం నిరంతరం కృషి చేస్తున్నారు. మాట ఇచ్చే మాట తప్పని వ్యక్తి సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి. అందుకోసం వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు TDP పార్టీలో చేరుతున్నారు. ప్రతిరోజు గ్రామాల్లో, వార్డులో పర్యటిస్తూ తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేస్తున్నారు.
ఆహ్వానిస్తున్నాము. రైతు నగరం హరిబాబు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానిస్తున్నాము. 11వ TDP మాజీ కౌన్సిలర్ హనీఫ్ గారు. TDP Nandyal Telugu యువత కార్యదర్శి మాబో ఆహ్వానిస్తున్నాము.
భాయ్ एक मिनट हो जाओ भाई. మొత్తం షార్ట్ పడుతుందా? వస్తుంది వస్తుంది, తీసుకుంటే వస్తుంది.
ఈరోజు నంద్యాల కార్యక్రమాలే కనిపిస్తాయి. Welcome to TDP Tirividi Prasad గారు. తిరివీధి మణికంఠ గారిని మన తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి కరతాళ ధ్వనులతో, కేరింతలతో సాధారణంగా ఆహ్వానం పలుకుతున్నాం. పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నాం. తిరివీధి రత్నశెట్టి గారిని పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పల్లె వెంకట సుబ్బయ్య గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. పల్లె వెంకట సుబ్బయ్య గారు వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. శ్రీనివాసులు గారు, మణికంఠ గారు, హరి గారు, దివాకర్ గారు వీళ్ళందరినీ తెలుగుదేశం పార్టీ కండువా కప్పి తెలుగుదేశం పార్టీ కుటుంబంలోకి ఆహ్వానం పలుకుతున్నాం.